అలాగే మీరు ఉదయం నిద్రలేచిన తర్వాత అరచేతులు చూసుకున్న వెంటనే ఏదైనా దేవీ దేవతల చిత్రపటం చూడాలి. కానీ ఉదయం నిద్రలేచిన వెంటనే గడియారాన్ని మాత్రం చూడకూడదు. ఎవరైతే ఇంట్లో ఉదయం నిద్ర లేవగానే గడియారం చూస్తారో వాళ్ళ అదృష్టం మొత్తం తగ్గిపోతుంది. వాల్ క్లాక్ చూడకూడదు. అరచేతులు చూసుకున్న వెంటనే భూదేవికి నమస్కారం చేసుకుని దేవీ దేవతల చిత్రపటాలు చూడాలి. అలాగే స్నానం చేసిన తర్వాత కొన్ని ముఖ్యమైన సూచనలు పాటించాలి. చాలామంది స్నానం చేసిన తర్వాత బకెట్లో మిగిలిపోయినటువంటి నీళ్లు కాళ్ళ మీద పోసుకుంటారు. అలా పోసుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. బకెట్లో మిగిలిన నీళ్లు ఎప్పుడూ కూడా కాళ్ళ మీద పోసుకోకూడదు. అలాగే ఎప్పుడైనా సరే ఇంట్లో ట్యాపులు లీక్ కాకుండా చూసుకోవాలి. అంటే మనం ట్యాప్ ఆపేసిన తర్వాత కూడా ఒక్కొక్క బొట్టు కింద పడుతూ ఉన్నట్లయితే, ఒక్కొక్క బొట్టు